Shekhar Kammula, ఈయన పేరు తెలియని వారు ఉండరు. ఎందుకంటే ఈయన పేరు వింటేనే మనసులో ఏదో తెలియని ఆనందం వస్తుంది. ఎందుకంటే ఆయన తీసిన సినిమాలు అలా ఉంటాయి. అన్ని జోనర్స్ని టచ్ చేస్తూ తీసిన సినిమాలు. Anand and Godavari, Happy Days, Happy Days మీరు చూస్తుంటారు. And Life is Beautiful and Leader and Anamika. మీకు తెలియని మూవీస్ కూడా దీంట్లో ఉన్నాయి చూడండి. Fidaa movie and Love Story. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అర్థమవుతుందా? లాస్ట్ చూడండి, కుబేరా మూవీ ఈ నెల 20 తారీఖున రిలీజ్ కానుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆయనకు శేఖర్ కమ్ముల గారికి ఇప్పటి వరకు ఫిల్మ్ ఇండస్ట్రీలో 25 years complete చేసుకున్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడం జరిగింది. ఆయన ఒక గిఫ్ట్ ఒకటి అందజేశారు ఆయనకి. ప్లస్ శేఖర్ కమ్ముల గారికి మెగాస్టార్ చిరంజీవి అంటే చాలా ఇష్టం అంట, ఆయన ఫ్యాన్ అంట. అండ్ ఈ విషయాన్ని ఆయన దగ్గర వ్యక్తపరిస్తారు. My dear Shekhar Kammula గారు, మీలాంటి ఒక అభిమాని ఉండటం నాకు అంతే ఆనందకరం. మీ ప్రస్థానానికి స్ఫూర్తినిచ్చానని తెలిసి మరింత సంతోషించాను. మీ 25 సంవత్సరాల జర్నీలో ఆ విధంగా నేను ఒక భాగమైనందుకు సంతోషిస్తున్నాను అని ఒక మెసేజ్ పెట్టారు.